పిల్లలు, ఈరోజు మనం ఇద్దరు మిత్రులు తమ జీవితాలలో విజయాన్ని సాధించటానికి వేర్వేరు మార్గాలను ఎంచుకొని పనిని ప్రారంభించారు. చివరకు ఏమి జరిగింది అనే విషయాలు ఈ చిట్టి కథలో తెలుసుకుందాం. ఈ చిట్టి కథ పేరు ఇద్దరు మిత్రులు. ఓరుగల్లు దగ్గర లక్ష్మీపురం అనే గ్రామం ఉంది. ఆ గ్రామంలో మేఘనాథ శాస్త్రి మరియు కౌశల శర్మ అనే ఇద్దరు బాల్యమిత్రులు నివసిస్తూ ఉండేవారు. వారిరువురు అదే గ్రామంలో పదవ తరగతి వరకు చదువుకున్నారు. పిదప మేఘనాథ శాస్త్రి రెండు సంవత్సరములు పౌరోహిత్యం నేర్చుకున్నాడు. కౌశల శర్మ ప్రణవవేదం, శిల్ప విద్య నేర్చుకున్నాడు. మేఘనాథ శాస్త్రికి చిత్రాంగద అనే ఆమెతో వివాహం జరిగినది. కౌశల్య శర్మకు లీలావతి అనే ఆమెతో వివాహం జరిగినది. వారిరువురి కుటుంబాలు లక్ష్మీపురంలోనే వారి జీవనం కొనసాగిస్తున్నారు. వారికి ఆర్థికంగా వారు చేసే పనిలో అంతగా ఆదాయం రావటం లేదు. ఒకరోజు ఆ గ్రామం చివర ఒక సాధువు ఆశ్రమం నిర్మించుకొని గ్రామంలోని వారి సమస్యలకు ఆధ్యాత్మిక పరిష్కారాలను సూచించటం మొదలుపెట్టారు. ఆ విషయం చుట్టుపక్కల గ్రామాలకు విస్తరించింది. అదే విషయం ఇద్దరు మిత్రుల చెవిన పడింది. ఇద్దరు మిత్రులు మాట్లాడుకొని ఒక మంచి రోజున సాధువు దగ్గరికి వెళ్ళి ఆధ్యాత్మిక పరిష్కారం తెలుసుకుందాం అని అనుకున్నారు. ఇద్దరూ కలిసి సాధువు దగ్గరికి వెళ్ళారు. ముందుగా మేఘనాథ శాస్త్రి తన ఆర్థిక సమస్యను వివరించాడు. అందుకు సాధువు ఇలా చెప్పాడు. ఒక విభూతి చూపించి, మీరు కష్టపడి పనిచేసి సంపాదించుకోవాలి అని అనుకుంటే ఈ విభూతిని మీ నుదుట ధరించి మీరు పనికి బయలుదేరండి, తగినంత పని దొరుకుతుంది. ఇంకో విభూతిని చూపించి దీనిని నోట్లో వేసుకుంటే మీ రూపం మారిపోతుంది, మీరు కొండ చిలువుగా మారిపోతారు. కుట్రలతో కుతంత్రాలతో ఆర్థికంగా త్వరగా ఎదగాలనుకుంటే రెండో విభూతిని మీ నోట్లో వేసుకొని బయలుదేరండి. అందుకు సాధువుని మేఘనాథ శాస్త్రి ఇలా అడిగాడు. కొండ చిలువగా మారితే కర్రలతో గొడ్డలితో కొడితే చనిపోకుండా ఉండాలనే వరం కూడా ప్రసాదించమన్నాడు. అందుకు సాధువు తదాస్తు అని పలికాడు. మేఘనాథ శాస్త్రి రెండో విభూతిని తీసుకొని బయలుదేరాడు. సాధువు నుంచి మొదటి విభూతిని తీసుకొని కౌశల శర్మ బయలుదేరాడు.
కౌశల శర్మ సాధువు దగ్గర నుండి వచ్చిన మరుసటి రోజు నుదుట విభూది ధరించి తన పని కోసం బయలుదేరాడు. ఊరి చివరకు వెళ్ళిన తర్వాత ఆ ఊరి పెద్దలు కౌశల శర్మను కలిశారు. ఐదు ఎకరాల స్థలంలో దేవాలయ సముదాయము నిర్మించాలని ఆ ఊరి పెద్దలు నిర్ణయించుకున్నామని కౌశల శర్మకు చెప్పారు. ఆ బాధ్యతను కౌశల శర్మకు అప్పజెప్పారు. కౌశల శర్మ సంతోషంగా ఆ బాధ్యతను అంగీకరించాడు. తనకు తెలిసిన నైపుణ్యం ఉన్న శిల్పాచార్యులను తన బృందంలో రప్పించుకొని దేవాలయ నిర్మాణ కార్యక్రమాలను ప్రారంభించాడు. ఆ దేవాలయ నిర్మాణం పూర్తి కావటానికి కనీసం మూడు నాలుగు సంవత్సరాలు పడుతుందని అందుకు తగిన ప్రణాళికను సిద్ధం చేసుకున్నారు. కౌశల శర్మ శిల్పాచార్యుల బృందం ఆ దేవాలయ నిర్మాణ పనులను ప్రారంభించారు. మేఘనాథ శర్మ జమీందారుల ఇంటికి ముందుగా కబురు పంపి దొంగతనానికి వెళ్ళి వారి డబ్బులు, బంగారం, నగలు దొంగిలించి వాటితో ఆర్థికంగా ఎదిగాడు. ఇలా కొంతకాలం గడిచింది. అతను కొండచిలువగా మారి దొంగిలించడం వలన ఎవరూ అతనిని పట్టుకొనలేకపోయారు. మంచి ఇల్లు నిర్మించుకున్నాడు. అందులో ఆనందంగా నివాసం ఉంటున్నాడు. తొమ్మిది నెలల తర్వాత ఒకరోజు మేఘనాథ శాస్త్రి పొరుగురాజుకి తాను ఆ రాత్రి వారి ధనాగారాన్ని దోచుకుంటున్నాను అని కబురు పంపించాడు. ఆ రాత్రికి వెళ్ళి కొండ చిలువగా మారి ధనాగారాన్ని చుట్టుకున్నాడు. రాజుగారు ఇదంతా ముందుగానే ఊహించి నాలుగు ముంగీసలను ఆ ధనాగార గదిలో ఏర్పాటు చేశాడు. ముంగీసలు కొండ చిలువ మీద దాడి చేసి దాన్ని సంహరించాయి. మేఘనాథ శాస్త్రి తన జీవితాన్ని ఇలా ముగింపు చేసుకున్నాడు. అడ్డదారిలో సంపాదించాలంటే తిప్పలు తప్పవు. విజయానికి సంపాదనకు అడ్డదారులు లేవు. కౌశల శర్మ తన బృందంతో దేవాలయ నిర్మాణ పనులలో నిమగ్నమై ఉన్నాడు. తాను ముందు నిర్మించుకున్న కుటీరంలోనే కాలం గడుపుతున్నాడు. దేవాలయం నిర్మాణం పూర్తయిన పిదప తాను మంచీలు నిర్మించుకొని తన కుటుంబ సభ్యులతో సంతోషంగా జీవనం సాగిస్తున్నాడు.
నుదుట ధరించిన విభూది మహత్యం వలన తనకు రావాల్సిన పనులు ఎప్పుడూ తగ్గలేదు. దేవాలయ నిర్మాణ పనులు పుష్కలంగా లభించాయి. తెలివితేటలతో కష్టపడి చేసిన కృషితో శిల్పాచార్యుడిగా పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్నాడు. ధనముతో పాటు కీర్తి ప్రతిష్టలు కూడా సంపాదించుకున్నాడు. పిల్లలు, ఇప్పుడు మనం విజయానికి సక్రమమైన మార్గాన్ని ఎన్నుకొని Kaushal Sharma ధనముతో పాటు కీర్తి ప్రతిష్టలు కూడా సంపాదించుకున్నాడు అని తెలుసుకున్నాం కదా. ఇప్పుడు ఈ కథలోని నీతిని చెప్పుకుందాం. ఒక వాక్యంలో ఈ కథలోని నీతిని చెప్పుకోవాలంటే, ప్రతి ఒక్కరూ తెలివితో కష్టపడి చేసిన కృషితో మాత్రమే విజయాలు సాధించగలరు. ఇదే ఈ కథలోని నీతి.